హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో అంటే fifty plus mom at Lakshmi Bhaskar routine లైఫ్లో చాలామందికి అండి ఎక్సర్సైజులు చేస్తున్నా, డైట్ కంట్రోల్ ఉన్నా వెయిట్ మాత్రం ఇంక్రీజ్ అవుతూనే ఉంటారు. ఎందుకంటే మనం తీసుకునే కొన్ని మెడిసిన్స్ వల్ల మనం ఎంత డైట్ కంట్రోల్ చేసినా లేదు ఎంత ఎక్సర్సైజులు చేసినా మనకంటూ వెయిట్ పెరుగుతూనే ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారు అంటే ఆ అంటే వాళ్ళు తీసుకునే మెడిసిన్స్ సైడ్ ఎఫెక్ట్స్ వల్లనండి కొద్దిగా డిజీనెస్, నిద్ర రావటము, మత్తు మత్తుగా లేచినప్పటి నుంచి చిరాకు అలా ఉండటం వల్ల కొంతమంది ఏం చేస్తారు, ఎక్సర్సైజ్లు అనేటివి మానేస్తారు. సో ఆ మానేయటం వల్ల కూడా మనకు ఆటోమేటిక్గా వెయిట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంది. ఆ లిస్టులోకి నేను కూడా ఒక ఐదు నెలల క్రిందట చేరాను. కానీ భయపడి మళ్ళీ నా ఆ లిస్టు నుంచి కొద్దిగా బయటికి వేరే లిస్టులోకి అంటే కొద్దిగా తగ్గే లిస్టులోకి వచ్చాను. సో నేను కూడా నా నీ పెయిన్ అండి, మా అబ్బాయి పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ పెళ్ళిలో నేను ఎక్సర్సైజ్ చేయలేదు, ఓవర్లోడ్ ఓవర్ వర్క్ అవ్వటం వల్ల నాకు నీ పెయిన్ మళ్ళీ స్టార్ట్ అయింది. కొద్దిగా అంటే పెళ్ళికి చేయించిన స్వీట్స్ అవి ఇవి కొద్దిగా ఎక్కువ తినడం వల్ల వెయిట్ పెరిగింది. అలాగే నీ పెయిన్ గురించి నేను న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళానండి, మెడికోవర్లో న్యూరాలజిస్ట్. సో అతను ఇచ్చిన మెడిసిన్స్ వల్ల కూడా వెయిట్ అనేది కొద్దిగా పెరిగాను. పెరిగితే ఇంక అప్పటి నుంచి భయం వేసి ఎంత నిద్ర వస్తున్నా, డిజీనెస్ ఉన్నా, మత్తుగా ఉన్నానండి. ఫైవ్ ఓ క్లాక్ లేస్తున్నాను, ఫైవ్ సిక్స్ యాజ్ యూజువల్ అంటే ఫస్ట్ నేను చేసేదాన్ని కదా క్వార్టర్ లెస్ సెవెన్ వరకు. సో అలాగే ఎక్సర్సైజులు నీ పెయిన్ అన్నీ చేస్తూ ఉన్నాను. అలాగే వెయిట్ అనేది మెయింటైన్ చేస్తున్నాను. అప్పుడు ఎంత ఉన్నానో అంతే. కావాలంటే చూడండి, ఇదిగోండి. ఇప్పటికీ త్రీ మంత్స్ నుంచి నేను మెడికోవర్ వెళ్తున్నానండి. అక్కడ వాళ్ళు మనకు వెయిట్ బీపీ చెక్ చేస్తారు. సో నాకు వెయిట్ అనేది ఇంకా ఒక పాయింట్లలో తగ్గానే అనిపిస్తుంది. కానీ డాక్టర్ దగ్గర నేను అన్నాను, సార్ మీరు ఇచ్చిన మెడిసిన్స్ వలన నేను వెయిట్ పెరుగుతున్నాను సార్ అని. ఆ డాక్టర్ గారు ఏమన్నారంటే, చాలా పెద్దతనండి, అబో సెవెంటీ సెవెంటీ ఫైవ్, చాలా నైస్ పర్సన్ నిజంగా చెప్పాలంటే వెంకటేశ్వర్లు గారు నిజంగా చాలా అంటే మనం వెళ్తేనే స్మైలింగ్ ఫేస్ తోటి రిసీవ్ చేసుకుంటారు. సో నాకు చాలా బాగా నచ్చారు. అంటే అదేంటి మా లెక్కల ప్రకారం మా లిస్టులో మీరు ఎంత వెయిట్ ఉన్నారు అంతే వెయిట్ ఉన్నారు అన్నారు. సో అది నేను నీ పెయిన్ కోసము వేసుకుంటున్న ఈ మెడిసిన్ అండి ఇది. ఇదిగోండి, అల్ట్రా డే అనేది డే టైం వేసుకుంటున్నాను.
ప్రీ గ్యాలిన్ సెవెంటీ ఫైవ్ అనేది నైట్ వేసుకుంటున్నానండి. ఇది నా అంటే చెప్పాను కదా నీ పెయిన్ కోసము, ఇది డే టైం. సో దీనివల్ల నాకు కూడా మొత్తం మత్తుగా చిత్తుగా చిరాకుగా అలా ఉంటుంది. కానీ దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి చాలా ఉన్నాయండి. ఒకటేమో వెయిట్ గెయిన్ ఒకటి ఉంది. ఆ తర్వాత మనం ఎక్కువ నిద్రపోయామనుకోండి మనకు మూడీనెస్ అనేది వస్తుంది. చాలా చాలా దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయి. సో ఆ సైడ్ ఎఫెక్ట్స్ నుంచి మనం బయటికి రావాలంటే యాజ్ యూజువల్గానండి ఫైవ్ ఓ క్లాక్ కానీ సిక్స్ ఓ క్లాక్ కానీ లేచి అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు ఆ ఎక్సర్సైజ్ చేయటం వల్ల మన మైండ్ పాజిటివ్గా ఉంటుంది. వెయిట్ మరీ పెరగకపోయినానండి ఎలా ఉన్నామో అంటే మరీ పెరగకపోయినా మరీ మరీ పెరగకపోయినా మరీ తగ్గకపోయినా మన వెయిట్ మనం అలాగ మెయింటైన్ చేయొచ్చు. అంటే ఈ ట్యాబ్లెట్లు వాడుతూ దాని సైడ్ ఎఫెక్ట్స్ ఓవర్ వెయిట్ వస్తుంది అనుకుంటే, కాకపోతేనండి ఫైవ్ ఓ క్లాక్ లేచినప్పుడు కొద్దిగా మత్తుగా ఉంటుంది. సో వామప్లు చెయ్యలేని వాళ్ళు ఎలాగ ఫస్ట్ ఇలా చేసేసుకోండి. వామప్ చెయ్యలేము మీరు, ఒకవేళ మీరు వామప్ చెయ్యలేము అంటేనండి జస్ట్ మీరు ఎక్కడ ఎక్సర్సైజ్ చేస్తున్నారో అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా చేతులు ఊపుకుంటూ ఇలాగ వాక్ చేసేసేయండి. ఫైవ్ మినిట్స్ కూడా మీరు చెయ్యలేరంటే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఇలాగ వాక్ చేసేసి ఆ తర్వాతనండి సింపుల్గా అంటే నేను వెయిట్ మెయింటైన్ చెయ్యాలి, ట్యాబ్లెట్ల వల్ల మనకు సైడ్ ఎఫెక్ట్ రాకుండా మన వెయిట్ మనం మెయింటైన్ చెయ్యటం కోసమే చెప్తున్నానండి. ఇది వెయిట్ తగ్గటానికో లేదంటే వేరే దానికోసం కాదు. సో మనలో ఉన్న మత్తు పోగొట్టుకోవటానికి ఒక అరగంట చేస్తే సరిపోతుంది. అలా అలా అలాగా వామప్ అంటే మామూలుగా వామప్ మనం హ్యాండ్స్ కటింగ్ చేస్తాం. ఇంకా ఆ మత్తులో మనం ఆ ట్యాబ్లెట్ల సైడ్ ఎఫెక్ట్ తోటి చేయలేమన్నప్పుడు అండి ఇలాగా ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ అలాగా వాక్ చేసేసుకొని ఆ తర్వాత జస్ట్ అండి ఇలాగా ఎప్పుడు మనం చేసే ఎక్సర్సైజ్ లేదండి, ఇలాగా ఇటు సైడ్ ఒక టెన్ టైమ్స్ ఇటు సైడ్ ఒక టెన్ టైమ్స్ చేసేసుకొని ఆ తర్వాత ఇలా కొద్దిగా కాలు సైడ్కి పెట్టేసి ఇలాగా ఒక ట్వంటీ టైమ్స్ చేసేసుకున్నాం అనుకోండి. వన్ టూ త్రీ ఇలాగా ఒక ట్వంటీ టైమ్స్ చేసేసుకొని ఆ తర్వాతనండి జస్ట్ అండి ఇది మనం అంటే వెయిట్ మెయింటైన్ చేయటం కోసం అంతే.
పొట్ట కూడా పెరుగుతుంది కాబట్టి జస్ట్ ఇలాగా two three four five six seven eight nine ten ఇవి ఒక ట్వంటీ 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 లాగా ఒక త్రీ సెట్స్ చేసేసుకొని ఆ తర్వాత ఇక్కడేనండి ఇలాగా one two three four five six seven eight nine ten ఇలాగా ట్వంటీ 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 లాగా ఇవి ఒక త్రీ సెట్స్ చేసుకొని మరి అండి one two three four five six seven eight nine ten ఇవి ఒక ట్వంటీ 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 లాగా త్రీ సెట్స్ చేసేసుకొని ఆ తర్వాత మీకు ఇష్టం ఉంటే కొద్దిగా నీకి సంబంధించిన ఎక్సర్సైజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగండి, ఇలా పట్టు ఇలాగ నేనండి one two three four five six seven eight nine ten one two three four five six seven eight nine ten ఇలాగా ఇటు ఒక ఇదొక ఫైవ్ టైమ్స్, ఇదొక ఫైవ్ టైమ్స్, అంటే ఈ లెగ్గుతో ఒక ఫైవ్ టైమ్స్, ఈ లెగ్గుతో ఒక ఫైవ్ టైమ్స్ చేసేసుకొని ఆ తర్వాత ఆల్రెడీ మన నేను ఎన్నోసార్లు చెప్పాను ఇలాగా అది ఒక ఫైవ్ టైమ్స్ టెన్ కౌంట్ తోటి చేసేసుకుంటే ఇంకా ఫైనల్గానండి ఫైనల్గా నిలబడే ఎక్సర్సైజుల్లో వృక్షాసనం వేసుకున్నాం అనుకోండి. టెన్ కౌంట్ చేసుకోవాలి. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten ఇలాగా మనసులోనండి, నేను పైకి చెప్పాను, మనసులో టెన్ కౌంట్ చేసుకుంటే ఈ కాల్ తోటి ఫైవ్ టైమ్స్, ఈ కాల్ తోటి ఫైవ్ టైమ్స్ టెన్ కౌంట్ తోటి ఫైనల్గా చేసేసుకొని ఇది కూడా టెన్ కౌంట్ చేసేసుకొని ఇక రిలాక్స్ అయ్యి మీరు అప్పటికి మనలో ఉన్న ఈ మత్తు అంటే మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్ వల్ల ఉన్న మత్తు అయితే దిగిపోతుంది. ఆ తర్వాత మీరు కావాలంటే మీరు పడుకొని కానీ కూర్చొని కానీ చేసుకునే మన లెగ్ ఎక్సర్సైజ్లు ఉంటాయి కదండి, అవి చేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, కొంతమంది మేము ఏం చేస్తామంటే ఈ మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్ వలనండి మధ్యాహ్నం పూట నిద్రపోతాము. నాకు కూడా తెలియకుండానే నిద్ర వచ్చేస్తుంది. కాకపోతే నేనేం చేస్తున్నానంటే సమ్మర్ కదా, సో సమ్మర్లో మనము మనకు మామిడికాయలు బోళ్ళన్నీ దొరుకుతూ ఉంటాయి. సో ఇంకా ఏముంది, దానికి తగ్గ రెసిపీస్ చేసేసుకొని స్టోర్ చేసేసుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవటానికి మనకు మంచి టైం దొరుకుతుందండి. సో మధ్యాహ్నం పూట పడుకోకుండా మనము ఈ మెడిసిన్స్ వలన, చూసారా అక్కడ మెడిసిన్స్, ఈ మెడిసిన్స్ వలన వెయిట్ పెరగకుండా అలాగా మెయింటైన్ చేసుకోవచ్చు. త్రీ మంత్స్ బ్యాక్ అండి నాకు ఈ బ్లౌజులు కూడా చాలా టైట్ అయిపోయిండే. అమ్మో భయపడిపోయాను, భయపడిపోయి అంత నిద్ర వస్తున్న మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్ వలన అంత నిద్ర వస్తున్నానండి. ఫైవ్ ఓ క్లాక్ లేస్తున్నాను. కాకపోతే సండే మాత్రం లేయట్లేదండి, సండే మాత్రము క్వార్టర్ లెస్ సెవెన్కి లేస్తున్నాను. అంటే యోగా నాది అయిపోయే టయానికి సండే ఆ టయానికి నిద్ర లేస్తున్నాను. మనము నిద్రపోకుండా కుట్టుకోవటాలో, పెయింటింగ్స్, లేకపోతే ఇల్లు సర్దుకోవటాలు, సమ్మర్ అంటే ఇల్లు సర్దంలేండి, జస్ట్ చిన్న చిన్నవి ఏమన్నా పెండింగ్ వర్కులు ఉంటే ఫాల్స్ కుట్టుకోవటాలు అలాంటివి చేసుకున్నాం అనుకోండి, నిద్ర మధ్యాహ్నం నిద్ర ఉండదు. నైట్ ఎలాగో ట్యాబ్లెట్ల వల్ల నిద్రపోతాము. సో కొద్దిగా అర్లీగా నిద్రపోయి అర్లీగా లేచేస్తే ఈ మెడిసిన్స్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని కూడా ఇలాగ జయించవచ్చు. నాకండి ఈ మ్యాంగోస్ తోటి చాలా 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 పనులు అయితే జరిగిపోతున్నాయి. సో చాలా వీడియోస్ అనేటివి కూడా చేస్తున్నాను. మ్యాంగో రెసిపీస్, సమ్మర్ కదా, సమ్మర్ స్పెషల్గా మ్యాంగో రెసిపీస్ చేస్తున్నాను. అవి కూడా నేను అప్లోడ్ చేస్తాను, వీలవుతే చూడండి. ఓకేనా? Okay friends, medicine side effect వలన ఓవర్ వెయిట్ను ఎలా తగ్గించుకోవచ్చో ఈరోజు చూశారు కదా. ఇదే కాదండి, మార్నింగ్ ఎంత మనకు ఈ మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్ ఉన్న మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేసి ఎక్సర్సైజులు చేయటం వల్లనండి మన హెల్త్ మన కంట్రోల్లో ఉంటుంది. ఎందుకంటే ఈ ట్యాబ్లెట్ల వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గొచ్చు, కానీ దానికి సైడ్ ఎఫెక్ట్ అంటే మన బాడీ ఓవర్ వెయిట్ అవ్వటము, మనకు తెలియకుండానే నెగటివ్ థాట్స్ రావటము, మన తెలియకుండానే ఒక డిప్రెషన్ లాంటి దానికి వెళ్ళిపోవటం జరుగుతుంటాయి. అదే మార్నింగ్ లేచి మనము మన యాజ్ యూజువల్గా మన యోగానో ఎక్సర్సైజ్నో వాకింగో చేసామనుకోండి, ఈ సైడ్ ఎఫెక్ట్స్ నుంచి బయటపడచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చిందే అనుకుంటున్నాను. ఈ సైడ్ ఎఫెక్ట్ వల్ల, మెడిసిన్స్ సైడ్ ఎఫెక్ట్ వల్ల బాధపడే వాళ్ళు ఇలాంటిది అంటే యోగాలో ఎక్సర్సైజ్లో చేస్తారు అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవండి. నేను మీ లక్ష్మీ భాస్కర్ని. బాయ్ అండి.